నమస్కారం అండి, నా పేరు సతీష్. నేను 25వ డివిజన్ కార్పొరేటర్గా పనిచేస్తున్నాను. అయితే హోమియో ఫర్ Health అనే స్వచ్ఛంద సంస్థ ఎవరైతే కోవిడ్-19 సోకకుండా ఉండడానికి మందుల్ని భారీ డిస్కౌంట్ మీద ఇవ్వడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈవేళ మా డివిజన్ సంబంధించి తవ్వారాజా గారు ఒక 2000 కుటుంబాలు సరిపడినటువంటి మందుని అందజేయడం జరిగింది. మరి ఈ మందు చాలా రాష్ట్రాల్లో ఇప్పటికే వాడటం జరుగుతుంది. దీన్ని అర్సెనిక్ ఆల్బమ్ 30 అని అంటారు. ఇప్పటి వరకు కూడా వాడిన చోట్ల ఎక్కడా కూడా దుష్ప్రభావాలు లేవు అని తెలియవచ్చింది. అందులో భాగంగానే ఈవేళ మా డివిజన్లో ఈ మందుని పంపిణీ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క బాటిల్లో 100 మాత్రలు ఉన్నాయి. ఒక 5 చొప్పున వేసుకోవాలని చెప్పారు. ఈ మాత్రలు వాడటం వల్ల ఈ కోవిడ్-19 రాకుండా ఉంటుందని తెలియపరిచారు. కాబట్టి ఈ యొక్క మందుని ఇంకెవరన్నా కూడా మన RAJAHMUNDRY లో ఏ డివిజన్లో ఇవ్వాలనుకున్నా కూడా Health ఫర్ హోమియో అనే స్వచ్ఛంద సంస్థను కనుక మీరు సంప్రదించినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు మీకు సబ్సిడీ మీద ఈ మందుని ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందని తెలిసింది కాబట్టి మేము కూడా ఈవేళ మా డివిజన్లో పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మందుని మా డివిజన్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా ఉచితంగా అందజేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యంగా మనం కోవిడ్ నివారించాలంటే ప్రతి ఒక్కరూ కూడా మాస్క్ ధరించాలి. అదేవిధంగా సామాజిక దూరం పాటించాలి. అస్తమాను చేతుల్ని శుభ్రంగా సబ్బు నీటితో కానీ శానిటైజర్తో కానీ శుభ్రం చేసుకోవాలి. అంతేకాకుండా ఎవరన్నా కోవిడ్ పేషెంట్లు ఉంటే వాళ్ళకి మనం అండగా ధైర్య సాహసాలు ఇవ్వాలి కానీ వాళ్ళని ఏదో భయపెట్టేలాగా వాళ్ళని భయపెట్టి మనం భయపడడం అనేది సరైన విధానం కాదు. ఖచ్చితంగా ఈ మహమ్మారిని మనం తరిమికొడదాం. మనం అందరం ఐకమత్యంగా పనిచేద్దాం. మనం అందరం కలిసికట్టుగా ధైర్యంగా ఉంటే ఈ మహమ్మారిని మనం పారదోలచ్చు. మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చాలామంది ఈ యొక్క కోవిడ్-19 కోసం భయం ఎక్కువగా పెట్టుకుంటున్నారు. ఎవరూ భయపడడం పని అయితే ఏమీ లేదు. ఎందుకంటే మనకు డాక్టర్లు చాలా మంచి మంచి సేవలు ఈ భారతదేశంలో అందజేస్తున్నారు. కాబట్టి మనం ఎవరూ భయపడక్కర్లేదు. చాలామంది పేషెంట్లు కోలుకుంటున్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ కోవిడ్-19 మనకు దరిచేరకుండా మనం జాగ్రత్తలు పాటిస్తే ఈ యొక్క భయపడే పరిస్థితి కూడా ఉండదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. సామాజిక దూరం పాటిస్తాం, ఖచ్చితంగా మాస్కులు ధరిస్తాం, సబ్బు నీటితో కానీ శానిటైజర్తో కానీ చేతులను ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుదామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈవేళ AP విన్స్ కోవిడ్ అనే దాని మీద హోమియో ఫర్ Health అనే స్వచ్ఛంద సంస్థ సబ్సిడీ మీద ఇచ్చిన మందులు అందజేసినటువంటి మా మిత్రుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు, శాంతి పైప్స్ అధినేత శ్రీ తవ్వా రాజా గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు ముందు రాజా గారి ద్వారా చేయాలని RAJAHMUNDRY ప్రజానికానికి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఇది ఆర్సెనిక్ ఆల్బమ్ 30 అనే మందు. ఇది ఆయుష్ డిపార్ట్మెంట్ వారు కరోనాకి ముందస్తు జాగ్రత్తగా సూచించిన మందు. ఇప్పుడు ఈ మందు ఎట్లా వేసుకోవాలో నేను మీకు క్లుప్తంగా చెప్తాను. ఇది ఎవరన్నా వేసుకోవచ్చు, గర్భిణీ స్త్రీలు వేసుకోవచ్చు, పెద్దవారు వేసుకోవచ్చు, చిన్నపిల్లలు వేసుకోవచ్చు. మీరు ఎలాంటి మెడికేషన్లో ఉన్నా కూడా, ఎలాంటి వైద్యం వాడుతున్నా కూడా దీన్ని వేసుకోవచ్చు. రైట్. ఇప్పుడు ఇది మీకు ఎట్లా వాడాలో నేను క్లియర్గా మీకు చెప్తాను. దీనికి ముఖ్యంగా 3 సూచనలు మాత్రం పాటించాలి. ఒకటి, దీన్ని చేతితో తాకరాదు. రెండోది, ఈ మందు వేసుకునే 15 నిమిషాల ముందు కానీ 15 నిమిషాల తర్వాత కానీ ఎలాంటి ఘన పదార్థం కానీ ద్రవ పదార్థం కానీ మీ నోట్లో ప్రవేశించరాదు. అంటే సాలిడ్స్ కానీ లిక్విడ్స్ కానీ తీసుకోకూడదు. 15 మినిట్స్ దీని ముందు కానీ తర్వాత కానీ ఏది తీసుకోకూడదు. రైట్. ఇది పెద్దవారికి ఒక డోస్ అంటే 5 మాత్రలు, ఒక సంవత్సరంలోపు పిల్లలకు మాత్రం 3 మాత్రలుగా దీన్ని నిర్ధారించడం జరిగింది. ఇప్పుడు దీన్ని ఎట్లా వాడాలో నేను మీకు చెప్తాను. ముందుగా ఆ బాటిల్ క్యాప్ ఓపెన్ చేసి క్యాప్లో చేత్తో తాకకుండా 5 మాత్రలు క్యాప్లో వేసుకోండి. ఈ 5 మాత్రల్ని చేత్తో తాకకుండా డైరెక్ట్గా నాలుక మీద వేసేసుకోండి. నాలుక మీద చప్పలించండి, దాన్ని మింగేయక్కర్లేదు. చప్పలించుతూ దాన్ని ఒక 2 నిమిషాలు ఉంటే అది కరిగిపోతుంది. ఇలా ఈ మందు వేసుకున్న 15 నిమిషాల ముందు కానీ తర్వాత కానీ ఎలాంటి ఘన పదార్థం కానీ ద్రవ పదార్థం కానీ తీసుకోరాదు.